ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మేము చేపల వేపుడు చేస్తున్నానండి. ఈ చేపను ముందే చేపల వాళ్ళ దగ్గరనే పొలుసులు, ఈ కడుపులో ఉన్న వేస్టేజ్ని అంతటిని మా ఆయన శుభ్రం చేసుకొని వచ్చినాడండి. ఈ చేపను ఉప్పు వేసి ఒకసారి బాగా రుద్దుకొని కడుక్కున్నానండి. తర్వాత 2-3 సార్లు మంచి వాటర్తో కడుక్కున్నాను. తర్వాత నిమ్మకాయ కూడా వేసుకొని దీనిపైన నిమ్మకాయ పిండుకొని మంచిగా శుభ్రం చేసుకున్నానండి. ఇలా చేప మంచిగా నీట్గా మంచినీళ్ళతోన మంచిగా కడుక్కున్నానండి. ఈ మసాలా దినుసులన్నిటినీ పొడి చేసుకుందామండి. అప్పుడే ఈ చేప ఫ్రై బాగా రుచిగా ఉంటుందండి. ఇలా పొడి చేసుకున్నామండి, మంచిగా సన్నగా పొడి చేసుకున్నాను. చేపల వేపుడుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ గురించి చూద్దామండి. ఫస్ట్ కార్న్ఫ్లోర్ రెండు టీ స్పూన్స్ వేసుకుంటున్నానండి నేను. బియ్యపిండి ఒక టీ స్పూన్ అండి. కారం మీ రుచికి సరిపడినంతండి. మీరు ఎక్కువ తీసుకుంటే ఎక్కువ, తక్కువ తీసుకుంటే తక్కువ అండి. నేనైతే ఎక్కువనే వేసుకుంటున్నామండి. మా పిల్లలు మేము ఎక్కువ కారం తింటామండి, కాబట్టి ఎక్కువ కారమే వేసుకుంటున్నాం. ఉప్పు అండి, ఇది ఉప్పు తీసుకుంటున్నామండి. మీ రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవచ్చండి. కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకుంటున్నానండి దీంట్లోకి. మనం తయారు చేసుకున్న మసాలా పౌడర్ను కూడా దీంట్లోకి యాడ్ చేసుకుంటున్నామండి. గరం మసాలా పౌడర్ అండి ఇది. గరం మసాలా పౌడర్ను కూడా వేసుకుంటున్నాను దీంట్లోకి. మంచిగా కలుపుకుంటున్నానండి. ఇలా మంచిగా కలుపుకున్నాక కొద్దిగా వాటర్ వేసుకుంటూ అంత పల్చగా కాకుండా అంత గట్టిగా లేకుండా ఈ మిశ్రమాన్ని శుభ్రంగా మంచిగా కలుపుకోవాలండి, మిక్స్ చేసుకోవాలి. ఇది ఈ మసాలా పౌడర్ను ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలండి. ఉండలు ఎక్కడ ఉండకూడదు, మంచిగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ చేపకు ఈ మసాలా మిశ్రమాన్ని బాగా అప్లై చేసుకోవాలండి. మంచిగా అప్లై చేసుకోవాలండి. ఈ మసాలా మిశ్రమాన్ని అంతా దీనికి చేపకు మంచిగా పట్టేలాగా అప్లై చేసుకోవాలి అంతా. అప్పుడే ఈ చేప మంచిగా టేస్ట్గా ఈ మసాలాలతో మంచిగా టేస్ట్గా వస్తుందండి ఈ చేప వేపుడు. ఇలా లోపల కూడా మంచిగా అప్లై చేసుకోవాలండి.
ఇలా మ్యాగ్నేట్ చేసుకున్న ఫిష్ను 1 అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకుందామండి దీన్ని. వన్ అవర్ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఫ్రిడ్జ్లో నుంచి బయటికి తెచ్చేసామండి. దీన్ని తీసేసుకుంటే బాగా పట్టిందండి ఫ్రిడ్జ్లో కూల్కి. ఈ ఫిష్ను బాగా మసాలా అంటే అప్లై అయింది కాబట్టి వెంటనే దీన్ని ఫ్రై చేసుకోకూడదండి. ఫ్రై చేసుకుంటే బాగుండదు. ఒక హాఫ్ అన్ అవర్ దీన్ని రూమ్ టెంపరేచర్లో పెట్టాలండి. ఇలా రూమ్ టెంపరేచర్లో పెడితే మనకి అంత డీప్ ఫ్రిడ్జ్లో పెట్టినంత వాటర్ అంతా ఇది పోయి రూమ్ టెంపరేచర్కి ఇది అవుతుందండి. హాఫ్ అన్ అవర్ అయిందండి. ఇంకా దీన్ని చేపలను ఫ్రై చేసుకోవడమే అండి. రండి పోదాం, చేపలు ఫ్రై చేసేద్దాం. స్టవ్ మీద పెన్నం పెట్టుకున్నానండి. ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ బాగా వేడెక్కాలండి. బాగా వేడెక్కిందండి ఆయిల్. ఇప్పుడు ఈ చేపను పెన్నంపై వేసుకుంటున్నానండి. ఒకవైపు వేగిందండి, ఇంకొక వైపుకు టర్న్ చేసుకుందాం దీన్ని. రెండు వైపు కూడా బాగా వేగాలండి ఇది. ఇది రెండు వైపులా మంచిగా ఫ్రై అయిందండి. ఇప్పుడు కర్రీ లీఫ్ని వేసుకుంటున్నానండి. ఇది కరివేపాకండి. బాగా ఎర్రగా అయిందండి రెండు వైపులా. ఇంకా దీన్ని సర్వ్ చేసుకోవడమే అండి. దీన్ని డిష్ అవుట్ చేసుకుంటున్నానండి.